ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీగా ఘన విజయంతో పాటు ఎన్డీఏ ఘన విజయం సాధించాలని కోరుకున్న ఆశలైతే నిరాశైన. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ఏమంటుంది అన్నదానికి తాజా సమాధానం వాళ్ళ ఎడిటోరియల్ కాలంలో బయటపడింది. లోక్సభ ఎన్నికల ఫలితాలు బీజేపీ కార్యకర్తల అతి విశ్వాసాన్ని కళ్ళకు కట్టాయని ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యానించింది. వారితో పాటు నేతలంతా గాలి బుడగను నమ్ముకుని పనిచేశారని, మోడీపైనే ఆధారపడ్డారని, వీధుల్లో ప్రజల గొంతుకలను వినలేదని స్పష్టం చేసింది. ఆర్ఎస్ఎస్ పత్రిక ఆర్గనైజర్లో తాజా సంచికలో లోక్సభ ఎన్నికల ఫలితాలపై వ్యాసం ప్రచురితమైంది. ఆర్ఎస్ఎస్ క్షేత్రస్థాయి పోరాట బలగం కాకపోయినప్పటికీ బీజేపీ నాయకులు, కార్యకర్తల ఎన్నికల్లో సంఘ్ స్వయం సేవకుల సహకారం తీసుకోలేదు. అంకితభావంతో పనిచేసే పాత కార్యకర్తలు నిర్లక్ష్యం చేశారు. వారికి బదులుగా సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉన్న వారికి ప్రాధాన్యం ఇచ్చారు. స్వీయ ప్రకటిత కార్యకర్తలు నమ్ముకోవడం వల్లే నమ్మకపోవడం నమ్ముకోవడం వల్లే ఇటువంటి ఫలితాలు వచ్చాయి. ప్రధాని మోడీ పిలుపునిచ్చిన నాలుగు వందలకు పైగా సీట్ల లక్ష్యం తమది కాదని బీజేపీ నేతలు, కార్యకర్తలు భావించారు. ఆయన